ఎలా ఉన్నారు? ఈరోజైతే నా సొమ్ములు తీస్తున్నానండి. ఇది నా డైమండ్ సెట్టు. ఇది మాత్రము త్రీ తులాస్ ఉంటుందండి. నెక్ పీసు. ఇది రామ్ పరివార్ అంటారు. దీనికి టాప్స్ వచ్చాయి కదా, మధ్యలో లక్ష్మీదేవి ఉంటుంది, చుట్టూ మాత్రం చిన్న చిన్న స్టోన్స్ ఉంటాయండి. చిన్నదే పైకి నెక్ పీస్ అండి, చిన్న నెక్లెస్ అది. ఇది మాత్రం అంకం డైమండ్స్ అండి. ఇది చేయించుకొని మాత్రం చాలా రోజులు అయిందండి, టెన్ ఇయర్స్ బ్యాక్. అంటే గోల్డ్ థర్టీ థర్టీ థౌజండ్ తులం ఉన్నప్పుడు చాలా చేయించుకున్నాను. ఇది మొత్తం బుట్టాలతో కలిపి సిక్స్ తులాస్ అట్లా ఉంటుంది. ఇది మాత్రం నాకు చాలా ఇష్టం అండి. నాకు ఎందుకు ఎక్కువ సొమ్ములు అన్నీ నాకు స్టోన్స్వే నచ్చుతాయండి. ఎక్కువ లుక్ బాగుంటుంది స్టోన్స్వి. ఇంకా కాకపోతే మనకు గ్లాస్ ఉంటుంది అని ఒకటి ఆలోచిస్తాం, కానీ లుక్ మాత్రం స్టోన్సే బాగుంటాయండి. ఇది నల్ల పూసలు అండి, లెవెన్ గ్రామ్స్. ఇది డైమండ్ లాకెట్ లాగా ఉందని తీసుకొని సీజర్స్ లాకెట్. మనం చిన్న ఫంక్షన్స్కి చెవులకు నా డైమండ్ కమ్మలు పెట్టేసుకొని ఈ నల్ల పూసలు వేసుకుంటే డిగ్నిఫైడ్గా ఉంటుందండి. నేను మా మామయ్య కొడుకు పెళ్ళికి వెళ్తున్నానండి. ఇదంతా నీకు చూపించడానికి కారణము రెడీ అవుతున్నాను, అలాగే వీడియో చేశాను. దీనికి డైమండ్ సెట్ పెట్టుకుంటే బాగుంటుంది, సిల్వర్ వచ్చింది కదా ఈ చీరలో, పెళ్లి కొడుకు రోజు కట్టుకుందాం అనుకుంటున్నాను. ఈ డైమండ్ సెట్ ఫైవ్ ల్యాక్స్ అయిందండి. బాబు పెళ్ళప్పుడు తీసుకున్నానండి ఈ డైమండ్ సెట్. పెళ్లి రోజు మాత్రం ఈ పట్టు చీర కట్టుకుందాం అనుకుంటున్నాను. దీనికి మాత్రం గ్రీన్ వచ్చింది కదా, ఇంకా ఈ అంకం డైమండ్స్లో నాకు గ్రీన్ ఉంది అనుకొని ఇది లాంగ్లో వేసేసుకొని పైకి మాత్రం నెక్ పీస్ చిన్నది నెక్ పీస్ పెట్టుకుందాం అనుకుంటున్నాను. చెవులకు బుట్టాలు పెట్టుకొని ఇలా రెడీ అవుదాం అనుకుంటున్నానండి పెళ్ళికి మాత్రము. ఇంకా హల్దీకి మాత్రము మా వాళ్ళు బ్లూ సెలెక్ట్ చేశారండి. అది ఇది బ్లూ కలర్ సెలెక్ట్ చేశారు. ఇంకా మెహందీకి మాత్రం ఇది ఇది కట్టుకుందాం అనుకుంటున్నాను ఈ శారీ. దీనికి ఖర్చు వరకు నేనే చేసుకున్నానండి. ఎలా ఉన్నాయో చెప్పండి. ఓకేనండి, బాయ్.